ఇటీవలి కాలంలో క్యాన్సర్ అనే వ్యాధి మహమ్మారిగా ప్రపంచాన్ని మొత్తాన్ని వణికించేస్తోంది. మీ అందరికీ తెలుసు క్యాన్సర్ ఎందుకు వస్తుంది. మన యొక్క ఆహార పద్ధతులు, మన యొక్క మానసిక ఒత్తిడి, వాతావరణ పరిస్థితులు, దాంతోపాటు ప్లాస్టిక్ భూతము, ఇంకా మద్యము, పొగాకు, మాంసయుక్తమైనటువంటి ఆహారము, రసాయనయుక్తమైనటువంటి ఆహారాలు, పెస్టిసైడ్స్ వాడకం ఎక్కువగా ఉండడం, నిద్ర లేకపోవడం, దినచర్యలో అబ్నార్మల్గా పాటించడం, ఇవన్నీ కూడా క్యాన్సర్కి కారణమని మీ అందరికీ తెలుసు. కానీ మీ అందరికీ తెలియనటువంటి ఒక ముఖ్యమైనటువంటి కారణం ఒకటి ఉంది. అదేంటంటే అరిషడ్ వర్గాలను జయించడం. అంటే వీటిలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు, వీటిని జయించగలిగితే క్యాన్సర్ని కూడా మనం జయించడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే కామం ఒకటి కావాలి అనేటువంటి ఆ కోరిక మన శరీరంలో ఒత్తిడిని గురిచేసి మన కణాలలో ఉండేటువంటి చైతన్యంలో అసమానత్వం వల్ల కణాలు గ్రూప్గా ఏర్పడి క్యాన్సర్కి గురి కావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా క్రోధం, ఎక్కువగా కోపపడడం వల్ల శరీరంలో హార్మోన్లు కానీ శరీరంలో జన్యువులు కానీ మార్పుకు గురయ్యి కణాల్లో ఉండేటువంటి చైతన్యం అసమానత్వం వల్ల క్యాన్సర్ రావడానికి అవకాశం ఉంటుంది. లోభం, ఏదైనటువంటి పదార్థం ఇది నాకే సంబంధమైంది, నేనే చెయ్యాలి, ఇది నాదే అనేటువంటి ఆ భావన అనేటువంటిది కూడా క్యాన్సర్కి గురి చేయడానికి అవకాశం ఉంటుంది. మోహం, ఒక దానిపైన మోహం కలగడం కానీ, మదం, అహంకారం, ఇదంతా నేనే చేస్తున్నాను, ఇదంతా నాదే అనేటువంటి ఆ అహంకారము, మాశ్చర్యం, ఒక దానిపైన ఉండేటువంటి కోరిక, ఇవన్నీ మన శరీరంలో ప్రతి కణములో ఉండేటువంటి చైతన్యం అసమానత వల్ల క్యాన్సర్కి గురి కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది SSS. ఒకటి సమానత్వం, శాశ్వత ఆనందము, సంతృప్తి. ఈ SSSని గుర్తుపెట్టుకోవాలి. మనకి కావలసినటువంటి సంతృప్తి అది ఆహారంలో కావచ్చు, డబ్బులో కావచ్చు, మన యొక్క కోరికలో కావచ్చు. ఒక సంతృప్తి ఉంటే మన శరీరంలో ఉండేటువంటి కణాలు సమానత్వంగా, శరీరంలో ఉండేటువంటి మెటబాలిజమ్స్ అన్నీ కూడా సమంగా ఉంటాయి. అదేవిధంగా శాశ్వత ఆనందం, మనకి శాశ్వతమైనటువంటి ఆనందం కోసం వెతుక్కోగలిగితే శరీరాన్ని సంతృప్తిగా ఉంచవచ్చు. అదేవిధంగా సమానత్వం, ప్రపంచం మొత్తం కూడా పంచభూతాత్మకం. పంచభూతాల్లో మనం కూడా పంచభూతమైనటువంటి శరీరంతో ఏర్పడి ఉన్నాం. మన శరీరం ఎంతో పక్కవాడి శరీరం కూడా అంతే. మన శరీరంలో ఉండేటువంటి పంచభూతాల యొక్క చైతన్యం ఎటువంటిదో ఎదుటి వ్యక్తిలో ఉండేటువంటి పంచభూతాల యొక్క చైతన్యం కూడా అంతే. కాబట్టి దీన్ని గమనించి సమానత్వం, ప్రపంచం మొత్తం కూడా పంచభూతాల్లో నేను కూడా ఒక భాగమే, శాశ్వతమైనటువంటిది ఏమీ లేదు అనేటువంటి ఆ భావన చేసుకుంటే మన శరీరంలో ఉండేటువంటి చైతన్యం ఉండేటువంటి కణాలని సమానత్వం చేయడం ద్వారా మన శరీరంలో ఉండేటువంటి అసమానత్వాన్ని దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు 10 నుంచి 15 కణాలు, క్యాన్సర్ కణాలు మన శరీరంలో ఏర్పడుతూ ఉంటాయి. ఈ సమానత్వ భావం వల్ల, పంచభూతాత్మకమైనటువంటి భావన వల్ల దీన్ని మనం దూరం చేయగలిగితే క్యాన్సర్ రహితమైనటువంటి సమాజాన్ని మనం సృష్టించవచ్చు. క్యాన్సర్ని జయించాలంటే అరిషడ్ వర్గాన్ని జయించాలి. కాబట్టి మనం అందరము అరిషడ్ వర్గాలను జయించడానికి ప్రయత్నిద్దాం.